రోజు రోజుకు పెరుగుతున్న చలి తీవ్రత దృష్ట్యా గుండె సంబంధిత వ్యాధులు, ఆస్తమా ఉన్నవారు తగు జాగ్రత్తలు పాటించాలని దుబ్బాక వంద పడకల ఆసుపత్రి సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్ సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడారు. చలి తీవ్రత ఎక్కువగా ఉండే సమయాల్లో ఇంట్లోనే ఉండాలని తెలిపారు. గత కొన్ని రోజులుగా తొమ్మిది నుండి పది డిగ్రీల వరకే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలన్నారు. శరీరాన్ని వేడిగా ఉంచుకునేందుకు స్వెటర్లు, ఉన్ని దుస్తులు ధరించాలన్నారు. సాధ్యమైనంత వరకు నీరు ఎక్కువగా తాగాలని, శరీరం హైడ్రేట్గా ఉంచుకోవాలని సూచించారు. ఏదైనా అస్వస్థత ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్న రోగులను పర్యవేక్షిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
వారం నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉంది. నైన్ నుంచి టెన్ డిగ్రీ సెల్సియస్ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు, వృద్ధులు చాలా కేర్ఫుల్గా ఉండాలా. పిల్లలకి ఎస్పెషల్లీ వైరల్ ఫీవర్స్ కూడా వస్తున్నవి. ప్లస్ ఈ temperature one nought three, one nought four కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇమ్మీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఈ గుండె జబ్బు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చలి నీళ్ళ స్నానం చేయకపోవటము, స్వెటర్ వేసుకోవటము, మంకీ క్యాప్ పెట్టుకోవటము, అదేవిధంగా ఏదైనాటువంటి అంటే డే టైంలో పని చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఈ మార్నింగ్ ఎర్లీ అవర్స్ కానీ లేట్ నైట్ కానీ బయటికి రాకుండా ఇంట్లో ఉంటే పిల్లలు, వృద్ధులు బాగుంటుంది. అదేవిధంగా మనము ఈ జాయింట్ పెయిన్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలా. ఆస్తమా కూడా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా కేర్ఫుల్గా జాగ్రత్తలు తీసుకోవాలా. ఏదైనా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకి రావాలని చెప్పి కోరుతున్నా. అన్ని విధాలుగా మేము హెల్ప్ చేస్తాం.